ఇక్కడ ఈ మెటీరియల్ ఉంది చూసారా, ఇది నా వర్క్ మెటీరియల్ అండి. అంటే ఎక్కడైనా ఏదైనా వర్క్ పైపులు కానీ ఏదైనా పని వస్తే ఇక్కడ ఉండేది మెటీరియల్ తీసుకెళ్తాం అన్నమాట. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ మెటీరియల్ అంతా చూసారా, ఒకదాని మీద ఒకటి ఉండి ఏదైనా మనకి మధ్యలో ఉన్నది కానీ తీసుకోవాలంటే మొత్తం ఆ పైన ఉన్న మెటీరియల్ అంతా తీసి కింద పెట్టాలన్నమాట. దానికి చాలా టైం అనేది వేస్ట్ అయిపోద్ది. మనకి ఇంజనీర్లు కానీ ఏదైనా వర్క్ చెప్పి ఇది చేయమంటే మనం ఆ మెటీరియల్ తీసుకుంటాకే మనకి సగం రోజు అయితే అయిపోద్ది అనమాట. తర్వాత వచ్చి పని అయిపోయిందా లేదా అని అడుగుతారు వెంటనే. వాళ్ళకి తెలియదు మనకి ఎంత పని ఉంది ఇక్కడ మెటీరియల్ తీస్తే కానీ ఆ పని అయ్యిద్ది అని. సో నేను ఈ పని అయితే ఇప్పుడు ఇంజనీర్ని రిక్వెస్ట్ చేసి కంపల్సరీగా ఈ పని చేయాలని చెప్పి పట్టుపట్టి ఇప్పుడైతే పని చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మెటీరియల్ అంతా తీసి దీనికి ఒక ర్యాక్ అనేది తయారు చేయాలని ఇప్పుడు ప్లాను. అయితే ఇప్పుడు అక్కడ ఉన్న మెటీరియల్ అంతా ఇప్పుడు బయటకు అయితే తీస్తున్నామండి, చూస్తున్నారు కదా. అయితే కింద ర్యాక్లో ఏ మెటీరియల్ అయితే ఉండాలో ఉంచేసి మిగతా అన్నీ తీసేసాము. ప్రస్తుతానికైతే ఒక ప్లాట్ఫామ్ అయితే రెడీ అయిందండి, చూడొచ్చు మీరు. ఇప్పుడు పోస్టులు అయితే పెట్టి తయారు చేస్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ ప్లాట్ఫామ్ అయితే రెడీ అయిపోయిందండి మెటీరియల్ పెట్టుకుంటాకి. సో ఓన్లీ ఇప్పుడు టాకాల మీద మాత్రమే ఉంది ఈ ఫ్రేమ్ అంతా. రేపైతే వెల్డింగ్ చేయాలి. ఓవరాల్గా మనం అనుకున్న ప్లాట్ఫామ్ అయితే తయారైంది. సో నిన్నైతే టాకాల మీద ఉంచి అయితే వెళ్ళిపోయాం కదా, ఇప్పుడైతే ఫుల్ వెల్డింగ్ మొదలు పెడుతున్నాను.
సో ఇప్పుడు ఫుల్ వెల్డింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనతో ఉన్న హెల్పర్ ఓఎస్ అయితే ఇప్పుడు పెయింట్ అనేది వేసేస్తాడు. ship లో ఏదైనా వెల్డింగ్ పని అయిపోయిన వెంటనే వీళ్ళు అయితే పెయింట్ అనేది వేస్తారండి. అలా పని అయిపోగానే పెయింట్ వేయడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది చాలా ఇంపార్టెంట్ పని అయితే అయ్యిందండి. ఎందుకంటే అలా మెటీరియల్ తీసుకునేటప్పుడు చాలా టైం అనేది వేస్ట్ అయిపోద్ది. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ టైం ఇక్కడ ఈ ship లో చేసినప్పుడే చేయాల్సిన పని అనమాట. కాకపోతే మనం చెప్పినప్పుడు మనకి టైం అనేది ఇవ్వరు అనమాట. వాళ్ళు వేరే వేరే ప్లానింగ్ అయితే చేసుకుని మనల్ని వేరే వర్క్లో ఎంగేజ్ చేసేస్తారు. సో ఈ పని చేయడానికి ఇన్నాళ్ళకైతే కుదిరింది. ఇక ఇప్పుడు తర్వాత రోజు అయితే వచ్చి ఇప్పుడు మెటీరియల్ అయితే అరేంజ్ చేస్తున్నామండి. ఈ పైపులకి పైపులు దేనికి అది సపరేట్గా అయితే పెట్టుకుంటున్నాను, చూడొచ్చు మీరు. సో ఇప్పుడు ర్యాక్లో మెటీరియల్ అయితే అరేంజ్ చేసుకున్నామండి, చూడొచ్చు మీరు. సో ఇది మనకి అవసరమైన పని కాబట్టి మనం వాళ్ళు టైం ఇవ్వకపోయినా కానీ మనం ఎంటపడి ఎప్పుడైతే వీలు కుదిరిద్దో అప్పుడైతే చేసుకుంటే ట్రై చేయాలండి. ఇది దాదాపు 12 years 13 years అయితే అయిపోయింది ఈ షిప్ వచ్చి. అయినా కానీ ఇంత మటుకు ఎవరూ అరేంజ్ చేయలేదు. ఈ పని అయితే నా ఇంట్రెస్ట్తో నేను చెప్పి వాళ్ళ ఒప్పించి చేస్తున్నాను అనమాట. ఇది ఈ పని వల్ల తర్వాత వచ్చే వాళ్ళకు కూడా చాలా సులువుగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ కష్టం ఏదో చూశాను కాబట్టి నేనైతే రెడీ చేశాను. సో ఇప్పుడు అంతకుముందు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి డిఫరెన్స్ అయితే చూడొచ్చండి. అంతకుముందు అయితే అన్నీ కింద అయితే ఉండే అనమాట. ఇప్పుడు మనం 3 స్టేర్లుగా వేసుకొని ఒక ర్యాక్ కింద అరేంజ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం మెటీరియల్ తీసుకోవాలనుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో మనం ship లో వాళ్ళు చెప్పిన పని కాకుండా మనకు కూడా ఏదైనా అవసరం ఉంటే అవి కూడా చెప్పి మనం చేయించుకోవాలి.
సో గైస్, ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక like చేసి సబ్స్క్రైబ్ చేయండి. RAOcaptures. Thank you for watching.